రైలు ఓవర్ బ్రిడ్జిలు నిర్మించాలని దశాబ్దాలుగా ఆ ప్రాంత ప్రజలు కోరుతున్నా వారి కల నేటికీ సాకారం కాలేదు. గత ప్రభుత్వం వినతులను విస్మరించడంతో వారికి నిరాశే మిగిలింది. ఆర్ఓబీల ఆవశ్యకతను గుర్తించిన కూటమి ప్రజాప్రతినిధులు రైల్వే అధికారులకు సమస్య విన్నవించారు. ప్రతిపాదనలు కేంద్రానికి పంపడంతో ప్రజల్లో మళ్లీ ఆశలు చిగురించాయి.
ఇదే తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలంలోని కేశవరం రైల్వే గేటు. చెన్నై హౌరా లైన్లో ఉన్న కేశవరం గేటు నుంచి నిత్యం వివిధ ఎక్స్ప్రెస్, గూడ్స్ రైళ్లు దూసుకెళ్తూ ఉంటాయి. రాజమహేంద్రవరం, రాజానగరం, కడియం, అనపర్తి, మండపేట, కాకినాడ వెళ్లే వాహనదారులు గమ్యస్థానాలకు చేరుకోవాలంటే తప్పకుండా ఈ గేటును దాటాల్సిందే. వచ్చిపోయే రైళ్లతో ఈ గేటును రోజులో వందల సార్లు వేసి తీస్తూ ఉంటారు. రద్దీ విపరీతంగా ఉండటంతో విద్యార్థులు, ఉద్యోగులు, పనులకు వెళ్లేవారు ట్రాఫిక్ వలయంలో చిక్కుకుంటున్నారు. కెనాల్ రోడ్డుకు ఇరువైపులతో పాటు కేశవరంలోకి వచ్చే వాహనాలు నిలిచిపోతున్నాయి. వాహనాల రద్దీ అధికంగా ఉండే కేశవరం రైలు మార్గంలో రైలు ఓవర్ బ్రిడ్జి నిర్మాణం ఎప్పటికీ పట్టాలెక్కలేదు. ట్రాఫిక్ సమస్యను తీర్చాలన్న స్థానికుల విన్నపాలు అరణ్య రోదనంగానే మిగిలిపోయాయి.
ఈ కేశవరం గేట్ మేము దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాం. చాలా అవి చాలా దారుణంగా ఉందండి. టాపిక్ అయితే మాత్రం చాలా విచ్చలవిడిగా ఉందండి. సాయంత్రం నాలుగు అయితే సెవెన్ దాకా కూడా అసలు బళ్ళు నాలుగు బళ్ళు గేట్లు కూడా వేస్తున్నారండి. ఇక్కడ చాలా భయంకరంగా ఉందండి. ఈ గేట్ ఎప్పుడు పడతా ఎప్పుడు పడతా ఇప్పుడైనా సరే ఇలా ఈ కూటమి ఒక కృపతో ఈ యొక్క దానికి ఫ్లైఓవర్ పడితే మేము చాలా ఆనందిస్తామని ఇక్కడ చెప్తున్నాం.
ఇక్కడ చాలా ట్రాఫిక్ ఆగిపోతుందండి. రైలు బండిలు ఇక్కడ బాగా దారుణంగా జనం నిలబడిపోతున్నారు. ట్రాఫిక్ బంద్ అయిపోతుందండి. వెళ్తాకి దారి ఉండలేదండి. చాలా ఘోరంగా ఉంటుందండి. అందుకాబట్టి మీరు సాయం చేయాలండి. ఇది బ్రిడ్జి వేయాలండి. మరి వెళ్తాక దారి అవకాశం ఉంటే కింద పడి బండి వెళ్తుందండి, పైబడి కార్లు వెళ్తాక ట్రాఫిక్ ఆగకుండా వెళ్తే బాగుంటుందండి. దారి కూడా ప్రసంగం బాగుంటుంది.
చాలా ఇబ్బంది వస్తుందండి సార్. అక్కడేమో ఆ టాపిక్ ఆగిపోతుంది, ఇక్కడేమో ఈ టాపిక్ ఆగిపోతుంది. బిజీ బిజీ అయితేనే కానీ ఇంకా ఈ ఊరికి కుదరదండి.
చాలా మందికి ఇబ్బందికరంగా ఉందండి. పొరపాటున ఏదో అర్జెంట్ పని మీద ఓవర్ బ్రిడ్జ్ బండి కింద కింద తేలితే కేసు రాస్తున్నారు సార్, పైన రాస్తున్నారు. మళ్ళీ విజయవాడ తిరగాలండి, వైజాగ్ తిరగాలండి. మాకు ఓవర్ బ్రిడ్జ్ పడాలి అర్జెంట్ కానీ సార్.
రాజమహేంద్రవరం నడిబొడ్డున ఉన్న అన్నపూర్ణమ్మపేట రైలు గేటు వద్ద కూడా ఇదే పరిస్థితి. ముఖ్యమైన పనుల మీద వెళ్లేవారు ఒక్కోసారి గేటు కింద నుంచి దూరి వెళ్తే రైల్వే గేటు సిబ్బంది కేసులు బనాయిస్తున్నారు. అనపర్తి రైల్వే స్టేషన్ వద్ద నడకదారి వంతెన ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ప్రజల నుంచి వినిపిస్తోంది. అనపర్తిలో ఆర్ఓబీ నిర్మించిన రైల్వే స్టేషన్ దాటి అవతల వైపు వెళ్లాలంటే మూడు కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి. బైకులు వెళ్లేలా ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేసి సమస్య పరిష్కరించాలంటున్నారు వాహనదారులు.
ఇక్కడ నుంచి ఒక గేటు పడుతుంటే నాలుగు బళ్ళు వెళ్ళి దాకా ఉండట్లేదు. ఇక్కడ నుంచి కిలోమీటర్ల మేర ఈ పక్క నుంచి కడియం నుంచి కానీ రాజమండ్రి నుంచి కానీ ద్వారపూడి దాకా ట్రాఫిక్ నిలబడిపోతుంది. దాని మీద ఈలోగా అంబులెన్స్ వచ్చినా ఏది వచ్చినా కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మొత్తానికి బండి వస్తే బండి తప్పుకోవడానికి ఉండలేదు. దీని మీద ప్రత్యామ్నాయ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి కేశవరం ఊర్లోంచి ద్వారపూడి ఫ్లైఓవర్ వరకు తారు రోడ్డు వేస్తే ఈ ట్రాఫిక్ ఉండదు సార్. అలాగే డైరెక్ట్ అలా ఫ్లైఓవర్ ఎక్కేస్తారు, ఇబ్బంది ఉండదు.
భారతదేశానికి గర్వకారణమైన మనోబుద్ధులకు మధుర జ్ఞానంతో మానవ జీవితాలకు అందాల బృందావనం వికార రూపీ రోగాలకు ఆధ్యాత్మిక వైద్యాలయం మా దేశం. ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పుడు టాపిక్ ఇలా కాకుండా మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టించుకోలేదు. సాయంత్రం పూట ఇదేరో పల్లింగి ఇదేరో పల్లింగుడు పోతున్నా, అదన్నమో రెండు పల్లింగులు పోతున్నాయి. ఈ టాపిక్ ఆ టాపిక్ కాకుండా వెళ్ళి వచ్చి కూడా ఆగిపోతున్నాయి. ఇక్కడ టాపిక్ గురించి మేము ఈ బిజ్జి ఆరు బిజ్జి వేస్తారని చెప్పి మరీ మరీ కోరుతున్నాం రైలు వారి వాళ్ళని.
రాజమండ్రి నుండి అనపర్తి వరకు వెళ్తానండి. ఇక్కడ రోడ్డు సరిగ్గా ఉండట్లే కదా, గేట్ వేస్తుంటే ట్రైన్స్ రెండు మూడు వెళ్తూ ఉంటాయి. దానివల్ల ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టేస్తుంది. అంటే మెడికల్ కదా మనది, మెడిసిన్ ఇచ్చేటప్పటికి లేట్ అవుతుంది.
ఈ సమస్యలన్నింటినీ ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రైల్వే శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఇటీవల రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులపై జరిగిన సమావేశంలో వంతెనల నిర్మాణాల ఆవశ్యకతపై చర్చించారు. ఈ మూడు వంతెనల నిర్మాణాలను పూర్తి చేసేందుకు కృషి చేస్తామని నల్లమిల్లి వెల్లడించారు.
రైల్వే అధికారులతో పురంధరేశ్వరి గారి చొరవతో ఒక సమావేశం ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో చర్చించాం ఈ సమస్యలన్నీ. ఇవన్నిటికీ వెంటనే వాళ్ళు స్పందించడం, రైల్వే అధికారులు స్పందించడం, తక్షణమే ఇంజనీరింగ్ అధికారులను కూడా పంపించడం జరిగింది. అనపర్తిలో ఇవాళ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అంటే రైల్వే ప్లాట్ఫామ్స్కి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా బయట అవుటర్ కూడా ఉపయోగపడే విధంగా పది కోట్లతో గతంలో ఏర్పాటు చేసిన దానికి అదనంగా చేర్చి ఇవాళ పది కోట్ల రూపాయలతో నిర్మాణం చేయడానికి రైల్వే శాఖ సంసిద్ధమైంది. ఇక్కడ కేశవరంకి సంబంధించి కూడా ఇది దాదాపు తొంభై కోట్ల నుంచి వంద కోట్ల రూపాయలు అవుతా ఉంది ఇక్కడ ఆర్ఓబికి. గతంలో రైల్వే శాఖ సగం, ఆర్అండ్బి సగం కింద ఫిఫ్టీ ఫిఫ్టీ షేరింగ్ బేసిస్ మీద నిర్మాణం చేసేవారు. కానీ ఈరోజు వారు కోరింది ఏంటంటే ఆమోదం ఇచ్చి state government land acquisition problem solve చేస్తే మేము నూటికి నూరు శాతం రైల్వే ఫండ్స్ నుంచి నిర్మాణం చేస్తామన్నారు. దానిలో భాగంగానే మన ఇంజనీరింగ్ అధికారులను కూడా ఇక్కడ కూడా ఇన్స్పెక్షన్ పంపించారు. వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్ చేసి డ్రాయింగ్ తయారు చేసి రైల్వే బోర్డు అనుమతి కోసం పంపించారు. అది రాగానే స్టేట్ గవర్నమెంట్కి కూడా ఇక్కడ అవసరాలు ఏమున్నాయి, ల్యాండ్ ఎక్విషన్ ఏ విధంగా ఉందనేది వారు పంపిస్తే చర్చించి దీన్ని కూడా తొందరలోనే క్లియర్ చేసి ఇక్కడ కూడా ఆర్ఓబి నిర్మాణం చేపట్టినట్టయితే ఇక్కడ అవసరం మండపేట నియోజకవర్గం, అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం యొక్క సమస్య తక్షణం తీరుతుంది.
రైల్వే బోర్డు నుంచి అనుమతులు రాగానే వంతెనల నిర్మాణాలు పూర్తయ్యే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వ చొరవతో చిరకాల కోరిక ఫలిస్తూ.